V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలికి చెందిన జనసేన నాయకుడు, మాజీ councillor Zakir Hussain AP State Minorities Finance Corporation board డైరెక్టర్గా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా మైనార్టీస్ నాయకులతో పాటు జనసేన నాయకులు, వీర మహిళలు, జాకీర్ స్నేహితులు, అభిమానులు పెద్ద సంఖ్యలో ఊరేగింపుగా జనసేన కార్యాలయానికి చేరుకున్నారు. బాణాసంచా కాలుస్తూ తీన్మార్ బ్యాండ్తో ఉత్సాహంగా పట్టణంలో పలు వీధులు గుండా మంత్రి మనోహర్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ కార్యాలయానికి చేరుకున్నారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆశీస్సులు తీసుకున్నారు. మంత్రి మనోహర్ను ఆలింగనం చేసుకుని, మా నమ్మకం మీరే, నా ధైర్యం మీరే, నా జీవితం మీకే అంకితం అంటూ గజమాలతో మంత్రిని, ఆయన సతీమణి మనోహరంను సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో జనసేన నాయకులు, ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన సేన.
మా నమ్మకం మీరే, మా ధైర్యం మీరే. ఎందుకంటే నేను మీకు మా నమ్మకం మీరే, నా ధైర్యం మీరే, నా జీవితం మొత్తం మీకే అంకితం. 56 ఏళ్ళు వచ్చేసి ఇంకా దేవుడు నాకు ఆయుష్ ఇస్తే 4 ఎలక్షన్లు చేస్తాను మీకోసం.
సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన.
జనసేన, జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన, జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం నిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన, సేన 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 జనసేన, సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన, జనసేన.
ముందుగా మా అన్నయ్య నాదెండ్ల మనోహర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్టేట్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నియమించడం జరిగింది. ఒక నాయకుడి కోసం క్రమశిక్షణగా, చిత్తశుద్ధితో, నిజాయితీగా పనిచేసినందుకు నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వంలో ఏ కార్యకర్తను కూడా ఆయన విస్మరించరు అనేదానికి నాకు ఈ పదవి రావడమే కారణం. మరి నాదెండ్ల మనోహర్ గారితో సుదీర్ఘ రాజకీయ ప్రయాణం 2004 నుండి 2024 వరకు ఆయన పోటీ చేసినటువంటి ప్రతి ఎలక్షన్లో కూడా నా వరకు నేను పట్టుదలగా మా ఏరియాలో నా వెనకాలండి పనిచేసే వాళ్ళందరినీ తీసుకొని ఎంతో క్రమశిక్షణగా సైనికుల్లాగా ఆయన యొక్క విజయం కోసం రేత్రి పగలు కష్టపడి ఆర్నిశలు ఆయన విజయం కోసం కృషి చేసిందే మేము మా ఏరియాలో. మరి అటువంటి నాయకుడు మాకు దొరకటం చాలా గర్వకారణం. ఆయన నాయకత్వంలో పనిచేయటం అనేది చాలా గర్వకారణమైనటువంటి విషయం. ఆయన దగ్గర పనిచేయాలంటే ఎంత ఓర్పు ఉండాలి, నిజాయితీ ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి. ఇవన్నీ కూడా ఆయన మాకు నేర్పించినటువంటి క్రమశిక్షణ. అదే క్రమశిక్షణతో ఈరోజు కూడా మేము నిత్యం ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు అడుగుతూ పనిచేస్తున్నాము. ముందు రోజుల్లో కూడా నాదెండ్ల మనోహర్ గారి కోసం మేము ఎటువంటి ఆలోచన లేకుండా ఆయన కోసం మేము పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి నాదెండ్ల మనోహర్ గారి విజయం కోసం ఎంతమంది పనిచేశారో కూడా ఈ తెనాలి పట్టణంలో తెలుసు. మార్పు కోరుకున్నారు. గత ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, సైకో పరిపాలన, గూండాయిజం, రౌడీయిజం, గంజాయి mafia, land mafia, sand mafia, ఇట్లాంటి వాటికి పట్టణ ప్రజలు కానివ్వండి, మన నియోజకవర్గం ప్రజలు కానివ్వండి, రాష్ట్ర ప్రజలు కానివ్వండి, ఇసుకు చెంది మార్పు కోరుకొని మా జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, మన అన్నయ్య నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ పూర్తిగా కూటమికి మద్దతిచ్చి, తెలుగుదేశం పార్టీకి మద్దతిచ్చి ప్రజల్లోకి వెళ్ళి మేము పూర్తిగా మెజార్టీ కూడా సాధించడం జరిగింది. ఇక ముందు కూడా ఈ కూటమి ప్రభుత్వంతో మేము ఎన్ని ఒడిదుడుకులైనా ఎదుర్కొని మేము ముందుకెళ్తామని, చిన్న చిన్న సమస్యలు ఉంటే ఇద్దరు అన్నదమ్ములు, కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటే నలుగురు అన్నదమ్ముల్లోని సమస్యలు ఉంటాయి. వాటిని ఒక సోదర భావంగా మేము స్వీకరించి ప్రజల కోసం మేము ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇంకోసారి కూడా చెప్తున్నాను, నాదెండ్ల మనోహర్ గారి కోసం చిత్తశుద్ధిగా నిజాయితీగా పనిచేసిన వాళ్ళకి ఎవరికి అన్యాయం జరగదు, అందరికీ అవకాశాలు వస్తాయి. కాకపోతే కొంచెం ముందు వెనకాల మా నాయకులు నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ముందుకెళ్తామని, మరియు ఇంకోసారి నాకు ఆయన ఈ పదవి ఇప్పించినందుకు ఆయనకి, మా వదిన గారు నాదెండ్ల మనోహరం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి పట్టణంలో కానివ్వండి, పక్కన విలేజ్ల నుండి కానివ్వండి, ముస్లిం సోదరులు వచ్చి మనోహర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.